Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న భూభారతి చట్టం వల్ల ప్రజల భూ సమస్యలు త్వరగా పరిష్కారం పొందుతున్నాయని జిల్లా collector abhilasha abhinav తెలిపారు. మంగళవారం లక్ష్మణచందా మండలం కనకాపూర్, నిర్మల్ గ్రామీణ మండలం అక్కాపూర్లో నిర్వహించిన గ్రామ రెవెన్యూ సదస్సుల్లో collector పాల్గొన్నారు.
పేరు మీదకి వెళ్ళి ఈయన గారి ల్యాండ్ రిజిస్ట్రేషన్ రాపిచ్చింది. ఈ ఇయర్ నుంచి వీళ్ళ పేరు మీద వస్తుంది. ఈయన పేరు మీదకి వెళ్ళి ఈమె పేరు మీద, రానవ్వ పేరు మీద ఓన్లీ 14 గుంటల భూమి ఉందన్న. ఈమె ఎకరం 14 గుంటల భూమి చేంజ్ అయింది, యాడ్ అయింది.
యాడ్ అయింది.
సరే, ఆమె సొంతకాలు పెట్టాను పెడతలేదు. ఆమె ఎలాంటి అమ్మలేదు.
ఆల్రెడీ డిజిటల్ సైన్
219 పర్సన్ పేరు మీద ఎక్కింది.
ఎక్కింది. అయితే దాన్ని మరి మాకు మా భూమిని మేము సొంతం మేము చేసుకుంటున్నాం, వ్యవసాయం చేసుకుంటున్నాం. మీ పేరట లేదు, ఉన్నది సత్యపాల్ రెడ్డి మీద ఉన్నది.
మీరు అమ్మలే? అమ్మలే?
అమ్మలేదు.
సత్యపాల్ రెడ్డి ఎవరు?
ఆయన నిర్మల్. ఇగో పాత
ఎప్పుడు ఇది ఎట్లాగే అయింది?
మొన్న వస్తుంది మేడం, అది కొత్త పాస్బుక్ వచ్చింది. ఈ కొత్త పాస్బుక్లో ఈ నంబర్ వస్తుంది.
ఇది రావట్లేదా? ఇది ఈ నెంబర్ రావట్లేదా? ఏ నెంబర్ రావట్లేదు?
460
260.
13 గుంటలు.
సేమ్ ఒకటే మూడు ఉంది.
పై నంబర్
ఇప్పుడే మీరు డిటర్మిన్
అదే నేను చెప్పేది, అదే చెప్పాను మేడం.
సింపుల్ గా ఉంటే
డైరెక్ట్ అయిపోతే అక్కడే రాసి
సింపుల్ గా
ఆధార్ కార్డు తీసుకోండి.
అడుగుతుంది.
అయితే సార్ అదేంటి?
2.050 name correction. పట్టదారు name
పాత బుక్కులో కొత్త బుక్ అసలు లేదు. ఇది కాదు.
భూమి మీద ఏం చేస్తాను? భూమి మీద ఏం చేస్తాను? కల్టివేషన్, సాగు చేస్తావా?
సాగు చేస్తున్నావా?
ఏం చేసిన పంట?
అది మక్క.
మక్క వేసిన. సరే, ఇప్పుడు అప్లై చేసుకుంటారు కదా, చేసేయండి అప్పుడు అప్లై.
అదే ఎక్కడ 2-3 ఏళ్ళు అయ్యింది సార్ తిరగబట్టి. నాకు కొత్త బుక్కే లేదు ఇదివరకు.
ఆమెకి కొత్త భూమి వచ్చిందా?
డాక్యుమెంట్ ఉన్నది పెయింటింగ్
వాళ్ళకి వచ్చింది, వాళ్ళ పేరు మీద చేపించుకున్నాను.
ఆమెకి వచ్చింది కాబట్టి మీకు రాలేదు.
రాలేదు.
సో ఆమెకి క్యాన్సిల్ ఉంటేనే మీకు వస్తుంది.
వస్తా.
ఆమెకి ఎట్లా వచ్చింది వాళ్ళు పిలిచి అడుగుతారు, పేపర్స్ చూస్తారు.
10 గుంటలు ఇందులో సెంటర్ సర్వే నెంబర్ 10 గుంటలు ఎక్కింది. 10 గుంటలు
మీరు ఇంకా తిరిగితే కూడా లాభం లేదు, ఇద్దరు వచ్చినాక చెప్పాలి.
పెండింగ్ ఉంటే చెల్లిపోయింది.